D J Shakeel exclusive.
దునియాలో పేరు ఉన్న అన్న చూడరా, వంతల రామన్న అంటే తెలియనోడు లేడురా.
అరకు వైసీపీలో వంతాల రామన్న రూపంలో ఓట్లలో భారీ చీలిక. అందాల అరకులోయలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీలోని రెబల్ అభ్యర్థులు పోటీకి సిద్ధం కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వైసీపీ సీనియర్ నేత, యువకుడైన వంతాల రామన్న అరకు వ్యాలీ నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో తనకంటూ ఒక క్యాడర్ తయారు చేసుకున్నాడు. చివరి నిమిషంలోనైనా టికెట్ తనకు జగన్మోహన్ రెడ్డి ఇస్తారనే నమ్మకం వ్యక్తం చేసిన ఆయన టికెట్ రాకుంటే ఎన్నికల బరిలో నిలవడం ఖాయమని స్పష్టం చేశారు.
అలాగే ఇప్పటికే మీరు అరకు నియోజకవర్గంలోని ఆరు మండలాలని మొత్తం చుట్టూ తిరుగుతున్నారు, ప్రభుత్వ పథకాలను అందేలా చేస్తున్నారు.
అవును,
ఇప్పటికే అధిష్టానం అరకు ఎంపీ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా అయితే ప్రకటించారు కదా. ఒకవేళ మీరు ఇప్పటికీ ఆశావాహిగానే ఉన్నారు,
ఉన్నాం. ఓకే.
ఫర్దర్గా రాకపోతే అసలు మీ నిర్ణయం ఏంటంటారు? మీకనేది రాకపోతే మీ నిర్ణయం ఏంటి?
మరి నేను ముందుకి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈసారి నేను మరి గిరిజన ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, గెలవాలి, గెలిచి ఖచ్చితంగా జగనన్న గారికి గిఫ్ట్గా వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో నేను ఉన్నాను. ఈ రోజు వరకు కూడా కనీసం టికెట్ ఇచ్చిన తర్వాత, ఇన్ఛార్జీగా ప్రకటించిన తర్వాత ఇప్పుడున్నటువంటి రేగమత్స్యలింగం అయితేనేమి, అలాగే మరి ఎంపీ క్యాండిడేట్లు అయితేనేమి, ఈ రోజు వరకు కూడా మాకు కనీసం అయితే కనీసం కలుపుకొని వెళ్ళనటువంటి పరిస్థితి, కనీసం రండి పనిచేద్దాం అనేటటువంటి చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు మాకు చేయటం లేదు. కాబట్టి మేము మేము జగనన్న నమ్ముకున్నాం కాబట్టి జగనన్న గురించి మేము ప్రత్యేకంగా మేము క్షేత్రస్థాయిలో కష్టపడి చెప్పుకునేటటువంటి పరిస్థితికి మాకు ఈరోజు వచ్చింది. కాబట్టి మీడియా మిత్రులకి ఇదే విన్నపం, మేము ఖచ్చితంగా జగనన్న నమ్ముకున్నాం, జగనన్నే మా దేవుడు, జగనన్నే మా ఆశయం, జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి కావాలని మేము మా గ్రామీణ ప్రాంతాల్లో, మా గిరిజన ప్రాంతంలో తిరిగి మరి సేవ చేసేటటువంటి కార్యక్రమం మేము చేస్తున్నాం. రెండోసారి జగనన్న కావాలనేటటువంటి పట్టుదలతోనే మేము ఈరోజు మరి ముందుకు సాగుతూ ఉన్నాం. అందరికీ నమస్కారం. మాకంటూ ఒకవేళ రాకపోయినా మా వెనకలున్నటువంటి క్యాడరు, సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, నాతోటి ఉన్నటువంటి మరి ఓటర్స్ కానివ్వండి, వీరందరూ కూడా ఏ నిర్ణయానికి ఉన్నారో ఆ నిర్ణయానికి నేను కట్టుబడే ఉంటాను. ఖచ్చితంగా నేను మరి ముందుకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాను. కాబట్టి నా కేడర్ ఏదైతే మరి నిర్ణయం తీసుకుంటారో ఆ కేడర్ నిర్ణయానికి నేను కట్టుబడి ఉండాలనేది నా ఆశయం. మరి మేము మాకు కూడా ఈరోజు సుమారుగా మేము ఓటప్ మెజారిటీ అనేది మాకు పివిటీజీ ఓన్లీ కోదు కులస్తులం మేము యాభై ఐదు వేలు ఓట్లు ఉన్నటువంటి సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గం అనేది మేము మా సామాజిక వర్గం అనేది కూడా ఈ రోజు వరకు కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని బతుకుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండటం వల్ల మాకు ఈ రోజు వరకు కూడా అనేక పథకాల ద్వారా మాకు అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, ఇటువంటి పథకాల ద్వారా మేము బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మేము నమ్ముకుని ఉన్నాం, జగనన్ననే మేము నమ్ముకుని ఉన్నాం ఈరోజు. కాబట్టి మరి దయవుంచి మాకు కూడా ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్తే, ఒక ఎమ్మెల్యేగా నాకు పంపి నా నాకు గుర్తించి తీసుకెళ్తే మా ఒక గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే మరి సమస్యలు ఉన్నాయో, ఏవైతే గిరిజన ప్రాంతంలో కష్టాలు ఉన్నాయో అవంతా కూడా మా గళాన్ని, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని కూడా అసెంబ్లీలో తీసుకెళ్ళి మేము తెలియపరచాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు మరి ముందుకు రావడం జరిగింది. కానీ ఈరోజు నాకు పార్టీ అనేది గుర్తించలేదు. గుర్తించకపోయినా ఫర్దర్లో నెక్స్ట్ స్టెప్పు మరి మా క్యాడరు, నా ఒక్క మరి ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీలు, తాజాలు అందరినీ కూడా నేను ఒకటి చేసుకొని మరి వాళ్ళు చెప్పినటువంటి మరి ఏదైతే నిర్ణయం తీసుకోమంటారో ఆ నిర్ణయానికి నేను ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటాను.
అలాగే ఇప్పుడు మీకు పీవీటీజీకి సంబంధించి విషయానికి వస్తే విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్ గా జల్లి సుభద్రకి మంచి పదవి అయితే ఇచ్చారు.
ఎస్, అవును.
మరి పీవీటీజీలో ఒకరికి న్యాయం చేసినట్టే కదా.
ఇప్పుడు పీవీటీజీకి అనేది మాకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి జల్లిపల్లి సుభద్ర మేడం గారికి నిజంగా మా పీవీటీజీకి గౌరవించి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మంచి పదవి ఇచ్చారు. మేము కాదు అనటం లేదు, కానీ నామినేట్ పదవి అనేది ఇచ్చారు. మా ఒక గళాన్ని విప్పాలంటే ఖచ్చితంగా మేము అసెంబ్లీలో కూడా మేము మా ఒక సమస్యల్ని, మా బాధల్ని చెప్పుకోవాలంటే అసెంబ్లీలో కూడా మేము వెళ్ళి మా ఒక సమస్యలు చెప్పుకోవాలనేటటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. మంచిదే, మాకు జగనన్న గారు గుర్తించి ఖచ్చితంగా మాకు మంచి చేశారు, మేము చెడు చేశారని మేము ఎప్పుడు కూడా చెప్పుకోలేదు. కాబట్టి మేము అసెంబ్లీలో వెళ్ళి మా సమస్యల్ని చెప్పుకోవాలనేది, మా గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు చెప్పేటటువంటి నాదుడు లేడు. మేము కూడా ఈరోజు గిరిజన ప్రాంతంలో తెలిసినటువంటి వ్యక్తిగా, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు సమస్య తెలిసిన వాడిగా నేను కూడా ఈరోజు అసెంబ్లీలో అవన్నీ కూడా సమస్యలు తీసుకెళ్ళి అసెంబ్లీలో చెప్పాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు కూడా గుర్తిస్తే మంచిదని ఆలోచన.